ఇక్కడ హైదరాబాద్ని ఎలా చేయగలిగారో ఆ విధంగా చేయగలరంటారా?
డెఫినెట్గా చేయగలరు, డెఫినెట్గా చేయగలరు.
మళ్ళీ మనం చూడొచ్చా ఆంధ్రప్రదేశ్?
మళ్ళా ఆ వైసీపీ పాలనను ఊహించట్లేదు జనం.
ఉమ్.
వస్తే ఎంత భయంకరమైన పరిస్థితులు వస్తాయో తెలుసు.
ఉమ్.
అభివృద్ధి జరగాలంటే, ఒక రాష్ట్రం ముందుకు పోవాలంటే సుస్థిరంగా పదిహేను సంవత్సరాలైనా పాలన జరగాలి.
అవును.
అలా జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరి అయిన అవసరం ఉంది.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ పరిపాలించాల్సిన అవసరం ఉంది. కనుక అలా జరిగితే డెఫినెట్గా మళ్ళా మనం కోలుకొని పక్క రాష్ట్రాలన్నిటికంటే ముందంజలో పనిచేయటానికి అవకాశాలు ఉన్నాయి. అంటే
తెలంగాణలో కంటిన్యూస్గా నైన్ ఇయర్స్ ఉన్నారు కాబట్టి అది సాధ్యమైంది. కానీ ఇప్పటికిప్పుడే అంటే కంపెనీస్ని ఏ కంపెనీస్ తీసుకొచ్చి పెట్టగలం? మనం కూడా హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎప్పుడు చూడగలం? అమరావతి రాజధాని రాజధాని అని మాట్లాడుకునేలాగా మన సిటీలోకి ఎప్పుడు తిరగగలం?
డెఫినెట్గా సాధ్యం అయిద్దమ్మా.
ఉమ్.
పూర్వం కంటే వేగంగా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితులు.
ఉమ్.
వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు వచ్చి చూసిపోయారు కదా.
వచ్చారు. అవును.